BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గీత కుల, ఉపకులాలకు రిజర్వ్ చేయబడిన మద్యం షాపులు కేటాయింపులు లాటరీ విధానంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో సోమవారం డిఆర్డీఏ సమావేశపు మందిరంలో నిర్వహించారు. గీత కుల, ఉపకులాల వారికి కేటాయించబడిన 10 మద్యం షాపులకు గాను పెద్ద పంజాని షాపు మినహా మిగిలిన 9 షాపులలో చిత్తూరు municipal corporation, Nagari municipality, Palamaner municipality, Punganur municipality, Chittoor rural మండలము, గుడిపల్లి మండలము, పాలసముద్రం మండలము, వికోట మండలము, వెదురుకుప్పం మండలము షాపులను కేటాయించారు. ఈ లాటరీ ప్రక్రియ కార్యక్రమంలో excise deputy commissioner T Vijay Shekhar, excise superintendent Srinivas, సంబంధిత అధికారులు, దరఖాస్తుదారులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటే మిగతా షాప్స్ అతనికి అభ్యర్థిత్వం ఉండదు. అది దయచేసి గమనించండి. ఇప్పుడు ఏంటంటే టోకెన్స్ మాత్రం అన్ని వేస్తాం, అయితే సెలక్షన్ మాత్రం ఒకసారే ఉండదు. అదే దయచేసి గమనించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే main point, irrespective of the candidates appear or not appear, ఒకసారి అప్లై చేసుకున్న తర్వాత అతనికి టోకెన్ నెంబర్ అటాచ్ చేస్తాం, ఆ టోకెన్ నెంబర్ వేస్తాం, టోకెన్ నెంబర్ సెలక్షన్ చేస్తాం. ఇన్ కేస్ వేరే కారణాల వల్ల అప్లికెంట్ కనుక కట్టలేకపోయినా ఆర్థికంగా దీనికి మేము రిజర్వ్ 1, రిజర్వ్ 2 అప్లికేషన్స్ కూడా తీస్తాము. డిస్ట్రిక్ట్ సెలక్షన్ అథారిటీ పర్మిషన్తో రిజర్వ్ అప్లికెంట్ 1 తీసుకుంటాం. దయచేసి ఇది గమనించాలి. ఒక మెయిన్ పాయింట్, ఇది caste certificate and nativity certificate ఆధారంగా జిల్లా యాజ్ ఎ యూనిట్గా తీసుకొని చేయడం జరుగుతుంది. ఎవరైనా సెలక్షన్ అయిన తర్వాత ఆ రెస్పెక్టివ్ క్యాస్ట్ సర్టిఫికేట్, నేటివిటీ ఎంక్వైరీకి వెళ్తారు. ఎంక్వైరీలో ఏదైనా అది ఫ్రాడ్ ఉంది, మిస్చీఫ్ ఉందని అంటే డెఫినెట్గా క్రిమినల్ లయబిలిటీ ఉంటుంది. దాంట్లో మీరు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. We take care. District selection authority, district collector గారి పర్మిషన్తో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Suguna, P Jamuna, Prashanth R, Prashanth R, A Rajendra, A Rajendra, M Keshavulu. మొత్తం 13 మంది అండి. గెజెట్ నెంబర్ 1 చిత్తూరు అర్బన్ అండి.
2. ఇది 6 లైన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది కింద 6, 7, 8, 9. దీనికి లైన్ ఉండదు. 10, 11, 12, 13.
గెజెట్ నెంబర్ 1 12 అండి. సక్సెస్ఫుల్ అప్లికెంట్ 12. బి నాగరాజ అండి.
Applicant
R1 అండి.
గమనించండి.
R2 6 అండి. సిబ్బంది R1 R2 secure చేసుకోండి. R3 P Yugandhar, M Ravi అండి.
1 serial number, 2, 3, 4, 5, 6 line ఉంది, 7, 8, 9, దీనికి లైన్ ఉండదు, 10, 11, 12,
ఆయన అయిపోయిందా? పెద్ద పెద్దగా నెంబర్
నెంబర్ 4 అండి.
పేరు
ఏ దిలీప్ కుమార్ అండి.
సెలెక్టెడ్ అప్లికెంట్
సెలెక్టెడ్ అప్లికెంట్ అండి. R1 వచ్చి
token number 5 R1.
KJ Murali అండి. R1. R2 అండి. నెంబర్ 12 అండి. Token number 12. V Nirmala, N Suresh, T Damodar, 5 మంది అండి మొత్తం.
పెద్దగా పెద్దగా చూడు.
2, 3, 4, 5.
1 అండి. T Madan Mohan successful applicant అండి. R1 వచ్చి 5 అండి. T Damodar R1. R2 3 అండి. వి నిర్మల అండి. ఎస్ఎస్ఓ గారు.
సైన్ చేశారా?
V Giribabu, V Giribabu, V Vamsi Krishna, M Devaraj, T Balakrishna, B Charan Narayana. మొత్తం 8 మంది అండి. గెజెట్ నెంబర్ 4 పుంగనూరు అండి.
1 7 8
6 అండి. Successful applicant 6 M Devaraj. R1 వచ్చి 2 అండి, వి గిరిబాబు అండి. R2 వచ్చి 5 అండి, వి వంశీకృష్ణ అండి.